Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Function style carrot ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా మిక్సీ జార్లో 5 నుంచి 8 పచ్చిమిర్చిని ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకోండి. మనం ఈ ఇగురుకి రెడ్ చిల్లీ వాడము, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో సాయ పెసరపప్పు ఎల్లో మూంగ్ దాల్ ఒక పావు కప్పు దాకా వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి మళ్ళీ మంచి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టండి. నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ ఒక బౌల్ పెట్టుకుని ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పక్కన పెట్టుకున్న నానబెట్టుకున్న సాయ పెసరపప్పు వేసుకోండి. అలాగే క్యారెట్ని ఇలాగ మరీ పెద్దగా మరీ చిన్నవిగా కాకుండా ఇలాగా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నుంచి 8 నిమిషాల దాకా ఉడికించుకొని మంట ఆఫ్ చేసేసి ఈ గిన్నెను పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే తాలింపు దినుసులు ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఒక 2 టీ స్పూన్లు వేసుకొని 4-5 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. 2-3 రెమ్మల కరివేపాకును వేసుకొని తాలింపుని లైట్గా వేయించుకోండి. ఇలాగ లైట్గా వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతాయి. ఇలాగా ఉల్లిపాయలు కొంచెం రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ దాకా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా fry చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక 30 సెకండ్స్ దాకా fry చేసుకోండి. ఇలాగ ఒక 30 సెకండ్స్ పాటు fry చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము లేకపోతే పచ్చి కొబ్బరి పొడి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని ఒక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి fry చేసుకోండి. ఒక నిమిషం తర్వాత మనం క్యారెట్ని అలాగే పెసరపప్పును ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోండి. నీళ్ళు ఏమీ వేయకుండా వేసుకోండి. అంటే నీళ్ళు మొత్తం వంపేసుకొని బాయిల్ చేసుకున్న క్యారెట్ పెసరపప్పు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి. 4-5 నిమిషాల తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని క్యారెట్ ఉడికిందో లేదో చూసుకోండి. ఇక్కడైతే నాకు క్యారెట్ మంచిగా ఉడికింది. ఉడకకపోతే ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. క్యారెట్ ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. చపాతీలోకే కాకుండా వేడి వేడి అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank.